Hallelujah, hallelujah.
5వ తారీఖు అక్టోబర్ మాసము శనివారం దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. పాట పాడుకుందామండి. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిజమైన సంతోషము నీలోనే, నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిజమైన సంతోషము నీలోనే, శాశ్వతమైనది ఎంతో మధురమైనది నాపైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ. శాశ్వతమైనది ఎంతో మధురమైనది నాపైన నీకున్న ప్రేమ, నిజమైన ద్రాక్షవల్లి నీవే.
అతికాంక్షణీయుడ దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకు నే పత్రికగా. అతికాంక్షణీయుడ దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకు నే పత్రికగా. శిథిలమై ఉండగా నన్ను నీవు రక్తముతో కడిగి నీ పోలికగా మార్చినావే నా యేసయ్యా. శిథిలమై ఉండగా నన్ను నీవు రక్తముతో కడిగి నీ పోలికగా మార్చినావే నా యేసయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నా ప్రాణ ప్రియుడ శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను, సర్వము నీకే అర్పణగా. నా ప్రాణ ప్రియుడ శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను, సర్వము నీకే అర్పణగా. వాడిపోనివ్వగా నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపు ఊటవై బలపరిచితివి నా యేసయ్యా. వాడిపోనివ్వగా నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపూటవై బలపరిచితివి నా యేసయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే, శాశ్వతమైనది ఎంతో మధురమైనది నాపైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ. షాలేము రాజ రమ్యమైన సీయోనుకే నన్ను నడిపించుము నీ చిత్తమైన మార్గములో. షాలేము రాజ రమ్యమైన నీ సీయోనుకే నన్ను నడిపించుము నీ చిత్తమైన మార్గములో. అలసిపోనీయక నన్ను నీదు ఆత్మతో నింపి ఆనందకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. అలసిపోనివ్వక నన్ను నీదు ఆత్మతో నింపి ఆదరణకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది ఎంతో మధురమైనది నాపైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ శాశ్వతమైనది. అందరికీ వందనాలండి. దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన యొక్క ఉదయకాల సమయంలోనే దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ దేవుడు ఇంత గొప్ప అవకాశాన్ని మనకి ఇచ్చిన కనుక ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. అందరూ కూడా ఎంత గొప్పగా దేవుడు మనతో ప్రతిరోజు కూడా మాట్లాడుతున్నాడంటే, ప్రేమ దేవుని వల్ల ఎవరికి ఆహారం అవసరమో, ఎవరికి ఏం కావాలో దాన్ని బట్టి దేవుడు మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. యొక్క అక్టోబర్ మాసంలో 5వ తారీఖు శనివారం ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ ప్రభావం ఆరోపిస్తూ చిన్న ప్రార్థన చేసుకుని ఈ రోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో మనం ధ్యానిద్దాము. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దావీదు రాత్రికాల సమయమంతా చక్కటి నిద్ర అనుగ్రహించి తండ్రి బలవధికాల సమయంలోనే ఈ యొక్క మందిరానికి వచ్చే గొప్ప అవకాశం మాకు ఇచ్చినందుకు వందనములు తండ్రి. నిజంగా నాయన దేవుడు మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దాన్ని బట్టి వందనములు తండ్రి. మరి ముఖ్యంగా నాయన విదేశాల్లో ఉండే బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఎక్కువ దేవుని వాక్య పరిచర్యలో, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఎవరైతే సత్యవాక్యం సరిగా విభజిస్తూ ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో ఆ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించమని. అలాగే ఆకలితో వారికి ఆహారము, వస్త్రమైన వస్త్రము, బలమైన బలమును, ధైర్యమైన ధైర్యమును, అనారోగ్యంలో వారికి ఆరోగ్యమును, సమస్తం మీరు దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ ఇప్పుడు వాక్యం ధ్యానిస్తూ ఉండి మీరు మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు తమను రాని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన మమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి మన దేవుడు వందనములండి. దేవాది దేవుని మహాకృప బట్టి దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం. నిజమేనండి, ప్రతిరోజు దేవుడు మనల్ని ఎంతో గొప్పగా ముందుకి నడిపిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఆయన మనల్ని ఎంత గొప్పగా నడిపిస్తున్నాడు అని అంటే ప్రతిరోజు ఆయన కృపతో మనల్ని నడిపిస్తున్నాడు, ఆయన ప్రేమతో మనల్ని నడిపిస్తున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నేను విడవడు, ఎడబాయడు. అలాంటి ఒక గొప్ప జీవముగల దేవుడు కలిగి ఉన్న మనకి ప్రతిరోజు సంతోషమే, ప్రతిరోజు కూడా ఆనందమే. కాబట్టి ప్రేమ దేవుని వలన ఇట్టి ఆనందాన్ని, ఇట్టి సంతోషాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు కనుక మనం నిరంతరము ఏం చేయాలి, నిరంతరము మనం చేయవలసిన పని ఏంటి అనేది మీరు జాగ్రత్తగా ఆలోచించి ఒక్కసారి 136వ కీర్తన, అందులో కొన్ని వచనాలు ఒకసారి చదువుదాం ప్రియమైన దేవుని వల్ల. జీవితంలో దేవుడు మనకిస్తున్న, మనకి చేస్తున్న మేలుని బట్టి మనం చేయవలసిన పని ఏంటి అనేది నేను ఆలోచిస్తే ఒక భక్తుడు రాస్తుంటున్నాడు, యెహోవా దయాళుడు. కీర్తన గ్రంథము 136వ అధ్యాయము. జాగ్రత్తగా ఈ మాట మీరు పరిశీలన చేయాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాను. దేవుడి ఉదయకాల సమయమునే ఈ కొద్ది నిమిషాలు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, ఆ భక్తుల ద్వారా ఏం మాట్లాడుతున్నారు అంటే, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిరంతరము ఉండును. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. ప్రభువులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిరంతరము ఉండును. ఆయన ఒక్కడే మహా ఐశ్వర్యము, ఆశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరము. ఈ 36వ కీర్తన అంతా కూడా మీరు చదువుకోండి. ఆయన కృప నిరంతరము ఉండును అన్న ఒక స్వరం మనకి వినపడుతుంది, మాట మనకి వినపడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నిజమే, ఆయన కృప నిరంతరం ఉంది కనుక మనం చేయవలసిన పని ఏంటంటే నిరంతరము ప్రార్థన చేయాలి. ఓకే, నిరంతరం ప్రార్థన చేయాలి. నిరంతరం కూడా మనం చేయవలసిన పని ఏంటంటే ఆయనతో మనము సహవాసము చేయాలి. ఇక్కడ చూడండి, భక్తుడు ఏమంటున్నాడు అంటే, ఈరోజు ఈ ఉదయకాల సమయాన్నే మనం లేచాం, ఈ ఉదయకాల సమయాన్నే మనం దేవుని మందిరానికి రాగలిగాం, లేదా మీరున్న చోటే ప్రార్థన చేయగలిగారు, మీరున్న చోటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగారు. కారణం ఏంటంటే దేవుడు మనల్ని కాపాడుతున్నాడు కనుక. రాత్రి మీరు చాలా చోట్ల వెళ్ళుంటారు, ప్రార్థనలకు వెళ్ళుంటారు, మీటింగ్స్కి వెళ్ళుంటారు, చాలా టైం అయ్యింది ఇంటికి వచ్చేసరికి. అంటే నువ్వు అవన్నీ పూర్తి చేసుకుని మన ఇంటికి రావడానికి గల కారణం ఎవరయ్యారంటే దేవుడు. ఈ విషయాన్ని జాగ్రత్తగా మీరు ఆలోచించండి. దేవుడికి అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. ప్రియమైన దేవుడు వారు దేవుడు నిన్ను కాపాడుతున్నాడు, దేవుడు నడిపిస్తున్నాడు, దేవుడు నీకు గొప్ప మేలు చేస్తున్నాడు. అది ఆయన ఆ భక్తుడు మనసులో పెట్టుకుని ఆ భక్తుడు రాస్తున్న కీర్తన ఏంటంటే, యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎస్, ఉదయం లేవగానే చేయవలసిన పని ఏంటంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. నా ప్రియ సహోదరి సహోదరులు, ఒక్కసారి మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుడు దయాళుడై ఉన్నాడు. తర్వాత విషయం ఏంటంటే, దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిరంతరము ఉండును.
కాబట్టి ప్రియమైన దేవుని వలన ఇంత గొప్పగా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు అంటే మనం ఆయన మహిమ ఇచ్చేవారిగా ఉండాలి, ఆయన ఘనపరిచేవారిగా ఉండాలి. ఇంకా దావీదు గారు అంటారు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిగల చోట్ల పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించుచున్నాడు, గాఢాంధకారపు లోయలలో సంచరించి అపాయమునకు భయపడను. మరో చోట ఏమంటాడు, యెహోవా నాకు ఆధారము, కాబట్టి నేను నెమ్మదిగా పడుకుని నిద్రలేచి 10,000 మంది నా మీద దండెత్తి వచ్చిన నేను భయపడను. నా మీద పడినా మోహరించిన నేను భయపడను, ఎందుకంటే నా దేవుడు నాకు ఆధారం. కాబట్టి ఆయన నిత్యము కృతజ్ఞతాస్తుతులే చెల్లిస్తాడంట. ఒక చోట అంటాడు, ఆయన చేసిన మేలు లెక్క పెడదాం అనుకున్నాను కానీ లెక్కకు మించి ఉన్నవి. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు అనేకములు. ప్రియ సహోదరి, ఇన్ని అద్భుత కార్యాలు చేస్తున్న దేవునికి నువ్వేమి ఇవ్వగలుగుతున్నావు? నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లి. ఇది 136 రేపు కూడా వివరించుకుందాం. ఎందుకంటే ఆయన కృప గొప్పది, ఆయన కృప ఉన్నతమైనది ప్రియమైన దేవుని వల్ల. మరి ఆ కృపకు నువ్వు ఎలా ఆయనను thanks చెప్పగలుగుతున్నావు? ఈ భక్తుడు ఎంత గొప్పగా చెప్పాడు. మూడవ వచనం, ప్రభువుల ప్రభువు కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన ఒక్కడే మహాశ్చర్యం కార్యము చేయువాడు, ఆయన కృప నిరంతరము ఉండును. ఐదవ వచనం కూడా చదువుతున్నాను. తన జ్ఞానము చేత ఆయన ఆకాశము కలుగ చేసెను, ఆయన కృప నిరంతరము ఉండెను. అంటే ఇవన్నీ ఆలోచిస్తే దేవుని కృప నిరంతరం ఉంటుంది, ఆయన మనల్ని కాపాడుతున్నాడు. ఇదన్నమాట లెక్క. ఈ లెక్కను బట్టి మీరు ఏం చేయాలి? దేవుని ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి, దేవుని బ్రతకమన్నట్టుగా బ్రతకాలి. అట్టుగా బ్రతికి దేవుని దీవెనలు ఆశీర్వాదములు నిండుగా మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాట ముగిస్తున్నాను. రేపటి కాల సమయంలో అనేకమైన మాటలు నేర్చుకుందాము, ధ్యానిద్దాము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. అలాగే ఇప్పుడు మీ ప్రయాణాల్లో మీ పనుల్లో దేవుడు తోడుగా ఉండి మీకు నిండైన ఆశీర్వాదములు దయచేయునుగాక. ఆమేన్. మనం చిన్న చిన్న ప్రార్థన చేసుకుని మనం పనులకు వెళ్ళిపోదాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవదేవ, రాత్రికాల సమయాన్ని కూడా చక్కగా కాపాడి మళ్ళీ ఉదయకాల సమయంలో సన్నిధికి రాగలిగిన అవకాశం ఇచ్చావు తండ్రి. నీ కృప నిరంతరం ఉంటుంది తండ్రి. నీ కృపకు మేము తండ్రి నాయన మమ్మల్ని మీరు నిలబెట్టినందుకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ దేవా, ఇప్పుడు మళ్ళీ ఎవరు వాళ్ళు చక్కబెట్టుకుని చుండగా అందరికీ తోడుగా ముందుకు మీరే నడిపించమని మా కొరకు తమ నాలుగు యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు కృపయు, పరిశుద్ధాత్మల సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళా మిమ్మల్ని చక్కబెట్టుకుని దేవుని దయలో దేవుని కృప ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాట ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you all.